శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఇదే కదా అమ్మతనం అంటే. అవునండి, ఇదే కదా అమ్మతనం అంటే. అమ్మతనం కమ్మరితనం, అమ్మతనం ఒక మమకారం నిండిన తనం, అమ్మతనం ఒక అమృతం పంచిన తనం. నిజంగా చెప్పాలంటే అమ్మకు ఏ దేవత సాటి రాదు, ఏ దేవుడు సాటిరాడు. అమ్మ అమృతంగమయ్యి, అమ్మ త్యాగమయ్యి, అమ్మ ప్రేమ సుధామృతమయ్యి, అమ్మ అంకిత భావమయ్యి. అమ్మని ఎలా ఆరాధించినా సరే, అమ్మని ఏ విధంగా మనం ధ్యానించినా సరే, అమ్మని ఏ విధంగా మనం తలచినా సరే, అమ్మంటే అమ్మే. మరుజన్మ అనేది ఉంటే మన అమ్మ గడుపులో మనం పుట్టాలని అనిపిస్తూ ఉంటుంది మనకు. అలాంటిది అమ్మతనం, కమ్మతనం. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో తెలియజేస్తాను. ఇది ఇటీవల జరిగిన యథార్థ సంఘటన. ప్రధానమంత్రి సైతం అమ్మంటే కైమోడ్పులు అర్పించేవాడు, సాష్టాంగ దండాలు పెట్టేవాడు ప్రధానమంత్రి లాంటి వారు కూడా. అది ఒక హృదయమైన సాయంత్రం అండి. న్యూఢిల్లీ గ్రాండ్ కన్వెన్షన్ సెంటర్లో కెమెరా లైట్లు దగదగ దగదగ మెరిసిపోతూ ఉన్నాయి, ఫ్లాష్లు కొడుతూ ఉన్నాయి, మెరుపు వాన పడుతున్నట్టుగా అనిపించింది. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వాకీటాకీల్లో మాట్లాడుకుంటూ ఏదేదో వెళ్ళిపోతున్నారు, అటు తిరుగుతున్నారు, ఇటు తిరుగుతున్నారు. మరి కోట్లు వేసుకున్నటువంటి మనుషులు, కాస్ట్లీ కోట్లు వేసుకున్నటువంటి ఉన్నతాధికారులు పరుగులు పెడుతున్నారు. మంత్రులు, వ్యాపార దిగ్గజాలు, వ్యాపార దక్షులు, గౌరవనీయులు, విదేశీ అతిథులతో ఆ హాలంతా కూడా కిటకిటలాడిపోతోంది. ఇసుకేస్తే రాలనంత జనసమూహం, ఉన్నతాధికారులు, మేధావులు, ఎంతోమంది తలపండిన వారు. ఆ హాలులో ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. ముందు వరుసలో దేశపు అత్యంత శక్తివంతులైన మహిళలు, పురుషులు ఆసీనులై ఉన్నారు. మూడో వరుసలో ఓ మూల సీటులో ఒక సాదా సీదాగా కనిపించే మహిళ కూర్చొని వినమ్రంగా చేతులు ముడుచుకొని తలకాయ కిందకి దించుకొని కూర్చున్నారు.
ఆమెను ఎవరూ పట్టించుకోలేదు, పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సాధారణ కాటన్ చీరలో ఆమె ఎవ్వరినీ ఆకర్షించలేదు. ఆమెను చూసిన వాళ్ళు లేరు. ఆమె పేరు లక్ష్మీ పిచ్చై. చాలా తక్కువ మందికి మాత్రమే ఆమె ఎవరో తెలుసు. మరి అంతా కళ్ళచూపులు అలా ఉంచింది. ఆమె కుమారుడి పేరు సుందర్ పిచై. అందరి దృష్టి సుందర్ పిచై మీదే ఉంది. సుందర్ పిచై తల్లి ఆమె అనేది ఎవ్వరికీ తెలియదు. ఆమె ఒక సాదాసీదా మహిళలాగా కూర్చొనుంది. నలుగురి మధ్యలో కూర్చునేటప్పటికీ కాస్త బిడియపడుతోంది. ఎవరైనా వచ్చి లేవమంటారా, ఖాళీ చేయమంటారా సీటు అన్నట్టుగా బాధపడుతూ. సుందరి పిచై అంటే ఎవరో కాదండి, గూగుల్ CEO, భారతదేశం గర్వించదగ్గ నిలువెత్తు సంస్కారవంతుడు, నిలువెత్తు మేధావి సుందర్ పిచై, గూగుల్ CEO. Sundar Pichai ఎన్నో కష్టాలను అధిగమించి ఈనాడు గూగుల్ CEO స్థాయికి వచ్చినటువంటి అత్యున్నత వ్యక్తి, అత్యున్నత కీర్తి శిఖరాలను అధిరోహించిన వ్యక్తి. మరి ఆ రాత్రి భారత ప్రభుత్వం ఈ మట్టి కోక మాణిక్యాన్ని సత్కరించబోతోందండి. ఈ వేడుక అరుదైనది, గౌరవప్రదమైనది. దేశంలోని అత్యుత్తమ మేధావులంతా కూడా హాజరయ్యారు ఆ సభకి. సుందర్ పిచై తన తల్లి వైపు చూస్తూనే ఉన్నాడు. తన తల్లి వైపు చూస్తూనే ఉన్న విషయం చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళంతా సుందర్ పిచై వైపే చూస్తున్నారు. కానీ సుందర్ పిచై కళ్ళు చారడేసి కళ్ళు చేసుకుని తల్లి వైపే చూస్తూనే ఉన్నాయి. ఆమెకు ఇలాంటి శ్రద్ధ, అభిమానం వద్దు. చేతులు ముడుచుకొని శాంతంగా కూర్చొని కొడుకు తన వైపు చూస్తూ ఉన్నా కూడా కొడుకు వైపు చూడకుండా అలౌకిక ప్రపంచం వైపు ఎటువైపు చూస్తూ కూర్చుంది. కానీ ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్న విషయం సుందర పిచ్చైకి మాత్రమే తెలుసు, ఆమెకు మాత్రమే తెలుసు. ఆమె కళ్ళలో నిశ్శబ్దమైన భావోద్వేగం పొంచి ఉన్నది, తళుక్కున మెరుస్తూ ఉన్నది, ఉప్పొంగిపోతూ ఉన్నది. వాటిని మొత్తం అధిగమించి, వాటిని మొత్తం నిభాయించుకొని గుండెలోనే దాచుకుంది భద్రంగా. హడావిడంతా సద్దుమణిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వేదికపైకి రాగానే అందరూ సైలెన్స్గా హాల్లో హర్షధ్వానాలు మిన్నముట్టాయి. సభ ప్రారంభమైంది.
ఆయన ప్రసంగం శక్తివంతంగా, నమ్మకంతో, కలలతో, విలువలతో నిండి ఉండి అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారు నరేంద్ర మోదీ గారు. పరిశోధకులు, వ్యాపారవేత్తలు, కళాకారుల పేర్లు ప్రస్తావించగా సభలో ఉత్సాహం వెల్లుబుకిపోయింది. ఎవరికి వారే ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు, భావోద్వేగానికి గురైపోయారు. అప్పుడే ఆయన స్వరం కొంచెం గద్గద స్వరమైంది, స్వరం అయింది, కరిగిపోయింది. ఈరోజు మనం కేవలం సుందర్ పిచైని సత్కరిస్తున్నట్లు కాదు అని అన్నారు నరేంద్ర మోదీ గారు. ఒక తల్లి జీవిత యానాన్ని సత్కరిస్తున్నాం. తన కుమారుడు చదవటానికి తానే తినకుండా ఉండిన పస్తులు పడుకొని ఉన్న తల్లి జీవితాన్ని ఈ రోజున సత్కరిస్తున్నాము, ఆవిష్కరిస్తున్నాం అని నరేంద్ర మోదీ గారు అనగానే సుందర్ గుండె వేగంగా పరిగెత్తడం ప్రారంభమైంది. ఇది తన నోటి వెంట ఎప్పుడూ బయటకు రాలేదే. సభంతా నిశ్శబ్దం అయిపోయింది. కెమెరాలు ఆ దృశ్యాన్ని క్యాప్చర్ చేయడానికి తిరిగాయి. ఎవరు సుందర పిచ్చై తల్లి, ఎవరు సుందర పిచ్చై తల్లి అంటూ కెమెరాలు అందరి కళ్ళు అటు ఇటు తిరుగుతున్నాయి. కానీ ఆ సాదా సీదా కాటన్ చీర కట్టుకొని ఓ మూల కూర్చున్న మహాతల్లి వైపు ఎవ్వరూ చూడలేదు. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. మోదీజీ వేదిక మించి దిగి వచ్చారు కిందకి. కానీ సుందర్ వైపు కాకుండా ఆ మూడో వరుసలో మూడో సీటులో కూర్చున్నటువంటి, మూల సీటులో కూర్చున్నటువంటి మహిళ వైపు నడిచారు నరేంద్ర మోదీ గారు. ఆ కాటన్ చీర కట్టిన తల్లి వైపు నడిచారు మోదీ గారు. లక్ష్మీ పిచైకి ఆశ్చర్యం వేసింది. దేశ ప్రధానమంత్రి ఏమిటి నా వైపు వస్తున్నారు అని చెప్పి కంగారు పడిపోయింది. చేతులు వణికిపోయినాయి, చెమట్లు పట్టేసాయి. అందరూ ఊపిరి పీల్చుకుంటూ చూస్తూ ఉండంగానే మోదీజీ మృదువుగా అన్నారు, అమ్మా, మీ త్యాగం వల్లే ఇది సాధ్యమైంది తల్లి అంటూ మోదీజీ లక్ష్మీ పిళ్ళై రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆమెకు నమస్కరించి పాదాలు తాకారు మోదీజీ. అద్భుతమైన దృశ్యం. హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. అందరి చూపు ఇప్పుడు లక్ష్మీ పిళ్ళై వైపే, లక్ష్మీ పిచ్చై వైపే తిరిగినాయి. కెమెరాలన్నీ ఫ్లాష్ బ్యాక్లో గలగల మెరుపు తీగల్లాగా, మెరుపు వానలాగా కురిసిపోయింది. వాళ్ళంతా నిశ్శబ్ద గౌరవంతో ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నిలిచిపోయింది. కెమెరా లైట్లు మెరిపీసిపోయినాయి. జర్నలిస్టులు పరుగులు తీశారు. సుందర్ కళ్ళలో నీళ్లు. అది సుందర్కి వాళ్ళ అమ్మకే తెలుసు. ఇంతటి ఘనతను తన తల్లికి ఇస్తారని చెప్పి సుందర్ ఏనాడు ఊహించలేదు, అసలు ఆశించను లేదు.
అలాంటిది సిలికాన్ వ్యాలీలో ఎన్నేళ్లు గడిపాడు. అనేక రాష్ట్రాధికారులు, రాజులు, అధ్యక్షులను కలిశాడు. కానీ ఎవరు తన తల్లిని ఇలా గౌరవించలేదు. ఒక దేశ ప్రధాని తన తల్లికి పాదాభివందనం చేయటాన్ని ఎక్కడా చూడలేదు. ఏ దేశ ప్రధానులు ఎవ్వరూ చేయలేదు, ఉన్నతాధికారులు. దానికి అచేతనుడైపోయాడు. ఏం చేయాలో తెలియని అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించాడు సుందర్ పిళ్ళై. లక్ష్మి గారు లేచి నిలవబోయింది. మోదీజీ వారించి కూర్చో అమ్మా అని చెప్పి ఆమెను సహాయం చేసి ఆమె చెయ్యి పట్టుకొని ఒక బిడ్డలాగా వేదిక ముందుకు తీసుకువచ్చారు. ఆమె తల వంచుకొని అలా మోదీ గారి వెంట వస్తూ ఉంటే అందరూ స్టాండింగ్ ఓవేషన్లో ఆమెకు చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలియజేశారు సభ మొత్తం. కానీ ఆయన ధైర్యంగా ప్రోత్సహించారు. ధైర్యంగా ముందుకు నడిచి ఆమెను ప్రోత్సహించి, బిడియపడద్దమ్మా, ఒక బిడ్డను జాతికి ఇచ్చినటువంటి బిడ్డను త్యాగమయివి నువ్వు, ఈరోజు నీ బిడ్డను చూసి ప్రపంచం మొత్తం కూడా గర్వపడుతోందమ్మా, అలాంటి బిడ్డను నువ్వు అందించావు, నువ్వు బిడియపడద్దు అని చెప్పి వేదిక మీదకు తీసుకువెళ్ళారు. అంతటితో ఆగలేదు. ఒక అలజడి, ఒక ఆనందభరిత హర్షధ్వానాలు హాల్ను ఎక్కిరిసిపోయినటువంటి హాల్ను శబ్ద తరంగాలు, హర్షధ్వాన తరంగాలతో మిన్నుముట్టింది హాలు మొత్తం కూడా. అందరి కళ్ళు చెమ్మగిల్లిపోతున్నాయి అక్కడ. సుందర్ తన తల్లి పక్కన నిలబడి ఉన్నాడు. ఆనందంతో అతని ఆనందాశ్రువులు నిండిపోయినాయి కళ్ళ వెంట. తల్లి పక్క నిలబడి ఉన్న ఆ క్షణంలో ఒక్కసారి ఒక్కసారి గత స్మృతులన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాయి సుందర్ పిళ్ళైకి. చెన్నైలోని 2 గదుల ఇంటి జ్ఞాపకం. అక్కడ ఫ్రిడ్జ్ కూడా లేదు. తండ్రి ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేస్తూ సర్క్యూట్ డ్రాయింగ్స్ తెచ్చి వైర్లను జోడించేవాడు. పిల్లల కోసం బొమ్మలు కొనలేకపోయాడు ఆర్థిక స్థితి లేకపోవటం వల్ల. కానీ పాడైన రేడియోలు తెచ్చి వాటిని విప్పి నేర్చుకోవాలని చెప్పేవాడు బిడ్డలకు. సుందర్ గంటల కొద్దీ ప్రశ్నలు అడుగుతూనే ఉండేవాడు. తల్లి బియ్యం గింజలతో గణితం నేర్పింది మన సుందర్ పిళ్ళైకి, సుందర్ పిచైకి. సుందర్ కాలేజీలోకి సెలెక్ట్ అయినప్పుడు తల్లి తన పెళ్లి బంగారు బేళ్లు అమ్మేసింది ఫీజు కోసం. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు, ఆఖరికి భర్తకి కూడా చెప్పలేదు. కేవలం ఒక మాట, మనల్ని మేనేజ్ చేసుకోవచ్చు. స్కూల్లో సుందర్ శాంతమైన బుజ్జిగాడు, బొజ్జగాడు, వాడే ఆత్మీయుడు, కానీ చాలా విచిత్రమైన తెలివిగలవాడు. అధ్యాపకులు చెప్పేవారు, సుందర్ మెమరీ అద్దంలా ఉంటుంది అమ్మా, ఒకసారి నెంబర్ డైల్ చేస్తే చాలు, కోడ్ రాస్తే చాలు, మర్చిపోడు, అంత జ్ఞాపక శక్తి గలవాడు సుందర్, పైకొస్తాడు, అభివృద్ధిలోకి వస్తాడని చెప్పి ఆనాడే అధ్యాపకులు ఆశీర్వదించారు. తన పాత బట్టలు, పాత బూట్లు చూసి కొందరు టీచ్ చేసేవారు. వాటిని పట్టించుకుండేవాడు కాదు సుందర్జీ. ఒక నవ్వుతో కొట్టిపారేసేవాడు. తన మానాన తాను వెళ్ళిపోతూ ఉండేవాడు. వేసవి రాత్రుల్లో కరెంటు పోయినప్పుడు, ఫ్యాన్లు ఆగిపోయినప్పుడు తల్లి కార్బోర్డు తాళంతో గంటల కొద్దీ వాలి తండ్రికి ఆ బిడ్డలకి ఎక్కడ నిద్రభంగం కలుగుతుందో అని, వాళ్ళ చదువుకు ఎక్కడ డిస్టర్బెన్స్ కలుగుతుందో అని చెప్పి తానే అల్లాడిస్తూ, తనకైతే నిద్ర లేకుండానే అలా వాళ్ళ కోసం ఊపుతూ విసనకర్రలాగా మరి రాత్రంతా వాళ్ళకి సేవ చేసి పగలు చాలా ఉత్సాహంగా వంటకు పూనుకుండేది ఆ తల్లి. అమెరికాలో స్కాలర్షిప్ వచ్చినప్పుడు విమాన ప్రయాణ ఖర్చే భయపెట్టింది. కానీ తల్లి అన్నది, నీవు వెళ్ళాలి, నేను బ్యాంకుతో మాట్లాడతా, నువ్వు తప్పనిసరిగా వెళ్ళాలిరా అని చెప్పి కొడుకుతో చెప్పింది. కానీ తల్లి బ్యాంకుకి వెళ్ళలేదు, బ్యాంకు అధికారులతో మాట్లాడలేదు. ఆఖరికి తన బంగారం ముక్కను అమ్మేసింది ఆ త్యాగమయ్యి. ఈరోజు ఢిల్లీ నగరంలోని అత్యున్నత వేదికపై ప్రధానమంత్రితో కలిసి తల్లి పక్కన నిలబడిన ఆ క్షణంలో సుందర్ పిచైకి ప్రపంచమంతా తన ముందు సలాము చేసినట్లయింది. కళ్ళు మసగబారిపోతున్నాయి, మనుషులు కనబడటం లేదు. తల్లి శ్వాసను, చేతి స్పర్శను మాత్రమే తాను గమనించగలిగాడు, అంతే. పత్రికలు సుందర్ మోదీజీని గురించి పెద్ద పెద్ద కథనాలు రాశాయి, పతాక శీర్షికలు వేశాయి, ముఖ చిత్రాలు ప్రచురించబడ్డాయి. కానీ సుందర్ గుండెల్లో తగిలిన క్షణం మాత్రం హోటల్కి తిరిగి వెళ్ళాక తల్లి చిన్నప్పుడులాగే అతని చెయ్యని పట్టుకొని మెల్లగా అన్న మాటే, నాన్న, నీ బాల్యాన్ని, నీ కష్టాన్ని, నీ శ్రమని, నీ తల్లి త్యాగాన్ని నువ్వు మర్చిపోలేదు కదా. అంతే అంతే నాకు చాలు నాన్న అన్న తల్లి మాటకు సుందర్ కళ్ళు చెమర్చాయి. దానికి సుందర్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? అమ్మా, నేనెందుకు మర్చిపోతానమ్మా, నేనెందుకు మర్చిపోతాను చెప్పు, మర్చిపోలేకపోతాము ఎందుకు చెప్పు? ఎందుకంటే నువ్వెప్పుడు నువ్వెప్పుడు నన్ను ఏది అడగలేదు తల్లి అన్న సుందర మాటలకు తల్లి నిశ్చేష్టురాలైంది. ఇదండి ఇదండి తల్లి బంధం. తల్లి బిడ్డల మీద కురిపించేటువంటి ప్రేమామృత వర్షం, ప్రేమామృత సారం. బంగారం లాంటి తల్లిని, బంగారం లాంటి తండ్రిని విస్మరించద్దు, దూరం పెట్టద్దు, దయచేసి వృద్ధాశ్రమాల్లో చేర్చొద్దు, లేకపోతే వాళ్లకు ఒంటరి జీవితాన్ని ప్రసాదించద్దు. వాళ్ళు బతికున్నాళ్ళు పడమటి సంధ్యారాగాల్లాగా వాలిపోతున్నారు. వాళ్ళు చనిపోయేలోపు వాళ్ళ మీద ప్రేమ కురిపించండి. రోజులో 5 నిమిషాలు మీ తల్లి దగ్గర మీ నాన్న దగ్గర కూర్చుని పక్కన ఒక మంచినీళ్ళు అందించండి, ఒక గ్లాసుడు మజ్జిగ అందించండి, ఒక గ్లాసుడు పాలు ఇవ్వండి. భుజం మీద చెయ్యేసి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోండి. వాళ్ళకు ఆ ఒంట్లో బాగుండకపోయినా సరే నీ చెయ్యి స్పర్శ తగలంగానే మహదానందానికి లోనే నాకు చాలా బాగుందిరా నాన్న అంటారు. ఏం బావుకొని తింటారండి పెద్ద వయసులో, ఏమి అరాయించుకుంటారు తిని, ఏం కావాలి నీ దగ్గర నుంచి ఏ డబ్బు ఆశించి, నీ దగ్గర నుంచి ఏ డబ్బు దోచుకొని ఎక్కడ దాచుకుంటారు? ఉన్నదల్లా నీకు ధారపోశారే. నాన్న కష్టపడి సంపాదించి ఉద్యోగం చేసి ఇల్లు కట్టుకోవాలన్న త్యాగమే లేదు. ఒక భార్యాభర్త బతకడానికి పెద్ద ఇల్లు అవసరమా? కాదు. నా బిడ్డల కోసం ఇల్లు కావాలి, నాకు ఒక జాగా కావాలని అతి తక్కువ ధరలకు అమ్ముతున్నప్పుడు, స్థలాలు రూపాయికి అమ్మినప్పుడు, 10 రూపాయలకు అమ్మినప్పుడు, 100 రూపాయలకు అమ్మినప్పుడు, నాన్న కొన్న స్థలంలో ఈ రోజున నువ్వు ఇంట్లో నివసిస్తూ స్టైల్గా కాళ్ళు ఎగరేస్తూ ఇది నా ఇల్లు అని చెప్తున్నావు. ఇది మా నాన్న కట్టించిన ఇల్లు అని ఎందుకు చెప్పవు? నీ స్థాయికి, నీ ఉద్యోగ స్థాయికి ఇంత పెద్ద భవనాలు కట్టించగలరా మీరు? ఈ రోజున నాన్న 10 రూపాయలు పెట్టి కొన్న స్థలం, గజం 10 రూపాయలు పెట్టి కొన్న స్థలం కోట్లు పలుకుతోంది. నాన్న ఊహించాడు ఆ రోజుల్లో ఇలా జరుగుతుందని? ఊహించలే. నేను లేకపోయినా నా భార్య లేకపోయినా నా బిడ్డ ఆశ్రయం ఉండాలి, నా బిడ్డకు ఒక ఇల్లు అంటూ ఉండాలని కట్టాడండి. నీకోసం త్యాగం చేశాడు. ఏం బావుకోవాలని చూశాడు, ఏ స్వార్థంతో కట్టాడు ఆయన? పిల్లల కోసం కట్టాడు. ఈ రోజున 100కి 80% మంది ఉంటున్న ఇళ్ళు వాళ్ళ తండ్రులు కట్టించినవే. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇది గ్యారంటీ. వాళ్ళు 10 రూపాయలు పెట్టి 20 రూపాయలు పెట్టి కొని కష్టపడి శ్రమ కోర్చి ఇటుగా ఇటుగా పేర్చి కట్టిన ఇళ్ళని ఈ రోజున నువ్వు పోజులు కొడుతూ కాలం ఎగరేస్తూ ఇది నా ఇల్లు అని వాళ్ళ పేర్లు కూడా తీసేస్తున్నారు. నేమ్ బోర్డులు తల్లిదండ్రుల పేర్లు ఉండేవి, లక్ష్మీ నివాసం, సుందర నివాసం తీసి పారేసి నీ పేరు, నీ భార్య పేరు, లేకపోతే నీ పిల్లల పేర్లు పెట్టించేసేస్తున్నావు. అసలు ఇంట్లో మీ నాన్న అమ్మ ఫోటోలు ఉంటున్నాయా? ఉంచారా? అవి పీకి పారేసేస్తారు. అక్కడికి వచ్చేటప్పటికి రవివర్మ చిత్రాలు ఇంకేదో చిత్రాలు ఉండిపోతాయి మీ పిల్లలకి ఇష్టమైనవి. మీ నాన్న ఆనవాళ్లుగా ఏదైనా ఆయన దాచుకున్న రామాయణం, భారతం, భాగవతం లాంటి గ్రంథాలు ఉన్నాయా? ఎప్పుడో సెకండ్ హ్యాండ్గా అమ్మేసేసారు, చెత్తలో పడేసేసారు. రేపు పొద్దున నీ గతి అంతే. నీ పిల్లలు నువ్వు పెద్ద అయిన తర్వాత నీ ఫోటోలు, నీ జ్ఞాపకాలు చెత్తలోకి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి బతికున్నప్పుడే తల్లిదండ్రుని చూడటం నేర్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఒక సుందర పిచ్చే కావాలి. ప్రతి ఒక్క తల్లి లక్ష్మీ పిచ్చై కావాలి. స్వస్తి భవదీయుడు Naarumanchi.